నమస్కారం సార్.
నమస్తే.
ఆ, సార్, ఈ ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్లో Jagan గారు వచ్చిన తర్వాత అసలు ఎలా డెవలప్మెంట్ కావచ్చు, సంక్షేమం కావచ్చు, ప్రజలకు ఎంతవరకు అందుతుంది, ఆయన చేసిన కార్యక్రమాలు కొన్ని చెప్తారా సార్?
జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్కి వచ్చే ముందు పాదయాత్ర నిర్వహించారు.
ఉమ్.
పాదయాత్రలో మొత్తం తిరిగి మన రాష్ట్రం అంతా తిరిగి ప్రతి ఒక్క పల్లె కానీ పట్టాలు కానీ అన్నీ కూడా తిరిగి పేద ప్రజలకి ఏం కావాలా, వాళ్ళకి ఎటువంటి సంక్షేమ పథకాలు ఇవ్వాలా అనే క్రమంలో మొత్తం కూడా ఆ రోజు ఎలక్షన్కి వచ్చే ముందు మేనిఫెస్టో ఒకటి తయారు చేశారు. మాకు తెలిసి చరిత్రలో ఎప్పుడు కూడా ఏ ముఖ్యమంత్రి కూడా ఒక మేనిఫెస్టో ప్రవేశపెట్టిన తర్వాత మన పదవి కాలం అయిపోయేటప్పుడు కూడా పూర్తి చేయలేని పరిస్థితి ఉంటుంది. అలా కాకుండా ఈరోజు మన ప్రియతమ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆల్మోస్ట్ తొంభై ఎనిమిది పర్సెంట్ అంటే హండ్రెడ్ పర్సెంట్ చేరువలో ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు పాదయాత్రలో ఏమేమి చెప్పారో ప్రతి ఒక్క వాగ్దానాన్ని కూడా తూచా తప్పకుండా ఇంకా కూడా మేనిఫెస్టోలో పెట్టినట్టే కాకుండా కూడా ఇంకా కూడా పథకాలను ఎన్నడూ కూడా ఈరోజు ఇవ్వడం జరిగింది.
సో అపోజిషన్ నుంచి వచ్చే కామెంట్ సార్, ఇ- ఇలాంటి పథకాలు ఇవ్వడం వల్ల రాష్ట్రం అప్పుల పాలవుతుంది, శ్రీలంక అవుతుంది, Jagan గారికి అసలు రాజకీయం తెలీదు అని అంటున్నారు కదా సార్, దానికి మీరు
పథకాలు ఇవ్వడం అనేది వాస్తవంగా మనకు కానీ రెవెన్యూ లేకపోతే ఎవరు ఇవ్వలేరు. వాళ్ళు ఫ్రీ అనేది కానీ పథకాలు అనేది ఈరోజు కాదు, ఏ ప్రభుత్వం వచ్చినా కానీ ఉంటుంది. కానీ ఎవరికి ఏ పథకాలు ఇవ్వాలా, ఆ పథకాలు ఇచ్చిన దానివల్ల ఆ ఒక నిరుపేదలు దానివల్ల సంక్షేమం పొందుతారు కాబట్టి చూసుకొని వాస్తవంగా మనం గడిచిన రెండు సంవత్సరాల ఆర్థిక పరిస్థితులు ఇబ్బందులు ఉన్నాం. ఎందుకంటే కరోనా మనకు గవర్నమెంట్ వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు సంవత్సరాలు కరోనా వచ్చి వాస్తవంగా ఆర్థిక సంతోషం అయినా కానీ ఆ పరిస్థితిలో నిజంగా కానీ ఈ పథకాలు అనేది కానీ లేకుండా కానీ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినట్టు అయినా కానీ అంత ఇబ్బందుల్లో కూడా ఎవరికి కూడా ఎప్పుడు కూడా ఆపకుండా టెన్షన్గా చెప్పినట్టు చెప్పినట్టు నిజంగా అవి ఈరోజు వాళ్ళకి ఎంతో ఉపయోగకరంగా ఉన్న పథకాలు అవి. అంతేకాదు ప్రతిదీ కూడా ఏదన్నా తీసుకోండి ప్రజలకి ఉపయోగకరంగా పెడుతున్నారే కానీ దుబారా కానీ వేస్ట్ కానీ ఏ పథకాలు కూడా ఇవ్వడం లేదు. అలా అని చెప్పని మన రాష్ట్రం అయితే అభివృద్ధిలోనే పోతుంది కానీ ఎక్కడెక్కడ గుంటన పడిన పరిస్థితి అయితే ఏమీ లేదు. ఈరోజు చూస్తూ ఉన్నాం మనం, రాష్ట్రంలో కావచ్చు, మన జిల్లాల్లో కావచ్చు, పట్టణాల్లో కావచ్చు, నగరాల్లో కావచ్చు, డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. ఒక దగ్గర వాళ్ళ మన నెల్లూరు జిల్లాలో ఎత్తుకుంటే నెల్లూరు జిల్లాలో నెల్లూరు నగరంలో అయితే కొన్ని వేల రూపాయలతో, వేల రూపాయలు కాదు వేల కోట్ల రూపాయలతో ఈరోజు అభివృద్ధి జరుగుతుంది నెల్లూరు నగరంలో. ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి జరుగుతుందంటే వాళ్ళు ఎవరో ఎట్ట మాట్లాడుతున్నారో అర్థం కావట్లే. అంటే ఈ పచ్చ చొక్కా వేసుకున్న తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఎప్పుడు కూడా పచ్చ కామన్ వాళ్ళకి ఎప్పుడు కూడా వాళ్ళ కళ్ళు పచ్చగా ఉంటాయి, ఆ టైప్లో వాళ్ళు చూస్తూ ఉంటారు. ఈరోజు చాలా పెద్ద ఎత్తున మన రాష్ట్రం కావచ్చు, మన నగరాలు కావచ్చు, మన మండలాలు కావచ్చు, ప్రతిదీ కూడా పంచాయతీలు అన్నీ కూడా చాలా బాగా డెవలప్ అవుతున్నాయి. అంతేకాకుండా కూడా మన సచివాలయ సంస్థ తీసుకొచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి అర్హులైన వాళ్ళు ఎవరున్నారో వాళ్ళని చూసి ఏరి కోరి ఈరోజు ఎవరు అర్హులైనా కానీ వాళ్ళకి వెంటనే కూడా పథకాలు ఇవ్వడం జరుగుతూ ఉంది.
సార్, వాలంటీర్ సిస్టమ్ అనవసరమైన సిస్టమ్, అసలు వాలంటీర్ సిస్టమ్ దేనికి పనికిరాదని వాళ్ళు కిడ్నాప్లు చేస్తున్నారని pawan kalyan దగ్గర నుంచి వచ్చే కామెంట్స్ చూసాను సోషల్ మీడియాలో.
చూడమ్మా, వాలంటరీ వ్యవస్థ వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి మనం వారి వారికి అందాల్సిన సంక్షేమ పథకాలన్నీ కూడా వాళ్ళకి చేరుతున్నాయి. నిజంగా ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారిని చూసిన తర్వాత బయట రాష్ట్రాలందరూ కూడా ఈరోజు మన AP సైడు చూస్తున్నారు. ఎందువల్ల అంటే ఈ ఒక వాలంటరీ వ్యవస్థను తీసుకొచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి, గతంలో ఎగ్జాంపుల్ ఒక పెన్షన్ తీసుకోవాలంటే మూడు నాలుగు రోజులు కడిగా పడిగాపులు కాయాల, ఎండల్లో ఏడ చెట్టు కింద నిలబడి ఆడ ఎక్కడికి వెళ్తాడో మూడు నాలుగు రోజులు, వాడు ఏ రోజు వస్తారో ఏ రోజు ఇస్తారో తెలియదు.
హ్మ్.
ఈరోజు అదే వాలంటీర్ వ్యవస్థ వచ్చిన తర్వాత ఒకటో తేదీ టెన్షన్గా ఉదయాన్నే గుడ్ మార్నింగ్ చెప్తూ ఐదున్నర నుంచి కోడి కొయ్యకు ముందే ప్రతి అవ్వ తాతలకి పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది ఈరోజు. అలాంటిది ఈరోజు వాలంటీర్ వ్యవస్థ గురించి వాళ్ళు మాట్లాడడం కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇదంతా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం బాగా పనిచేస్తుంది, బాగా అభివృద్ధి ఉంది. ఏదో చెప్పాలని చెప్పడం తప్పనించి వాళ్ళు కొత్తగా ఏది కనిపెట్టి చెప్పే పరిస్థితి అయితే ఏం లేదు.
ఓకే. మరి ఇప్పుడు అలయన్స్‌తో వస్తున్నారు వస్తున్నారు సార్. ఆహ్, Janasena, TDP కుదిరితే BJP కూడా కలవచ్చు అని వాళ్ళే చెప్తున్నారు. సో, ఎలా ఉండబోతుందంటారు ఎలక్షన్?
మా అదేదో స్వామి చెప్పినట్టు పందులన్నీ గుంపుగా వస్తాయి, సింహం సింగిల్గానే వస్తుంది.
ఓకే.
గతంలో కూడా మనం సింగిల్గానే వచ్చాము, ఇప్పుడు కూడా సింగిల్గానే వస్తాం. దానివల్ల pawan kalyan వచ్చిన దానివల్ల ఏం పీకేది లేదు.
ఇంకోరు ఇంకోరు వచ్చినా కానీ ఏమొచ్చినా కానీ ఈరోజు ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు.
హ్మ్.
ఏముంది పవన్ కళ్యాణ్కి? అతను ఏదో సినిమాలు యాక్ట్ చేసుకుంటా అతను ఏదో రెండు స్టెప్పులు వేసుకుని రెండు డైలాగులు చెప్తే ప్రజలు ఏదో సపోర్ట్లు కొడతారు, అంతేగాని రాజకీయాల్లో ఏమి ఆయన ఏమి ముద్రేస్తారు, ఏం చేస్తాడని చెప్పని చెప్పి ఇప్పుడు ఏదో చేసేటప్పుడు ఏంటంటే అంతో ఎంతో ఏదో ఒకటి నాలెడ్జ్ ఉండాల.
హ్మ్. అంటే వార్నింగ్‌లు వార్నింగ్‌లు ఇస్తున్నారు కదా సార్. వైసీపీ వాళ్ళని తాట తీసి కొడతాము, చెప్పు తీసుకొని కొడతాము.
ఎవరు ఏం మాట్లాడతాడు, అంతకనే ఏం మాట్లాడతాడు, ఏం చేయలేడు.
ఆహ్, pawan kalyan గారు. హ్మ్.
ఆ టైప్లో చెప్పింది అలా ఏం చేస్తారు?
హ్మ్. ఇప్పుడు TDP నాయకులు కూడా అంటే అయ్యన్న పాత్రుడు కావచ్చు, అచ్చెన్నాయుడు గారు కావచ్చు, ఇంకా కొంతమంది ఆహ్, వైసీపీ గురించి Jagan గారిని కూడా అసభ్యకరంగా మాట్లాడడం ఇట్లాంటివి జరుగుతున్నాయి కదా!
ఒకటే చెప్తామమ్మా, అదేదో సామెత ఉంది, నవ్విన నాచేమే పండుతుందంట, అంటే అది పండినప్పుడు రాలిపోద్ది.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ తాత్కాలికంగా వాళ్ళు ఏదో మాట్లాడారని చెప్పని మనం దానికి రియాక్ట్ అవ్వాల్సిన అవసరం.
హ్మ్. హ్మ్.
ఈరోజు రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, మన జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడుతున్నారు, ప్రజలంతా చూస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా వీళ్ళందరికీ రేపు రాబోయే రెండు వేల ఇరవై నాలుగులో బుద్ధి చెప్తారు.
హ్మ్.
వాళ్ళు నిజంగా ఎవరు ఎక్కడుంటారో ఏమైపోతారో, రాలిపోయే ఆకులు పూలు పండ్లకి కొంచెం ఎక్కువ ఉంటుందంట ఇది షైనింగ్, అట్లాగా అంత మించి ఇంకా వేరే ఏం లేదు. ఖచ్చితంగా మాత్రం రాబోయే ఇరవై నాలుగులో మన రాష్ట్ర ప్రజలకు బుద్ధి చెప్పి ఖచ్చితంగా మనకి నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై స్థానాలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే పరిస్థితి, ఈరోజు క్లీన్ స్వీప్ చేసే పరిస్థితి కనపడతా ఉంది.
క్లీన్ స్వీప్ చేస్తారంటారు. ఆ! సరే. అయితే ఒకసారి లోకేష్ గారు అన్నారు సార్, ఎవరికి ఎక్కువ కేసులుంటే వాళ్ళకి నేను పదవులు ఇస్తాను అని చెప్పేసి ఒక ప్రెస్ మీట్‌లో మాట్లాడడం జరిగింది. అంటే ఈసారి అసలు మంగళగిరిలో ఎలా ఉండబోతుందంటారు? లోకేష్ గారి కామెంట్స్ మీద అసలు మీరు ఎలా
చెప్పారు కదమ్మా, ఇప్పుడు అతను చెప్పింది వాస్తవమే కదా.
హ్మ్.
ఏమని, ఎవరికి ఎక్కువ కేసులు ఉంటే వారికే పదవులు అన్నారు.
హ్మ్.
మొట్టమొదటి పదవి ఫస్ట్ వాళ్ళ ఆయనకి ఇప్పించాడు. చెప్పిన తర్వాత ఈరోజు రాజమండ్రిలో పోయి ప్రతి ఒక్క కేసు, అది ఎక్కువ కేసులు ఉన్నాయి కాబట్టే కదా. సేమ్ అంతే, వాళ్ళు కూడా ఏంటంటే పాపం ఆ మాట చెప్పి లోకేష్ కావచ్చు, ఇంకోరు కావచ్చు, ఇంకోరు కావచ్చు, చిన్న నాయకులందరినీ కూడా ఆ మాట చెప్పి అందరినీ కూడా అతను పాపం ఆ సెంట్రల్ జైలుకో ఆ రాజమండ్రికో ఇంకో దగ్గరకో ఇంకో దగ్గరకు పంపించే పరిస్థితి ఉంది.
హ్మ్. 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 హ్మ్.
చెప్పాడు కదా. అందుకే ఫస్ట్ మొట్టమొదటిసారిగా అతను చెప్పిన దాంట్లో ఎంత ఎక్కువ కేసు ఉంటే అంత పెద్ద పదవులను అంత పెద్ద పదవి ముందుగా వాళ్ళ నాయనకి ఇచ్చాడు.
హుహు. హ్మ్.
ఈరోజు వాళ్ళ నాయన పరిస్థితి చూస్తూ ఉన్నారు. రేపు ఇంకా కూడా ఒక్కొక్క కేసు ఒక్కొక్క కేసు వస్తూ ఉన్నాయి. రేపు పాపం ఎందుకంటే వయసు కూడా దాటిపోతూ ఉంది.
అంటే నేనే తప్పు చేయలేదు. నేను అనవసరంగా నా మీద కేసులు పెడుతున్నారు. కుట్రపూరిత కేసులు అని చెప్పేసి pawan kalyan గారు అదే అంటున్నారు.
తప్పు చేసినోడు ఎవడు కూడా నేను తప్పు చేశానని ఎవడు చెప్పడు.
హ్మ్.
తప్పు చేసినోడు ఎవడు కూడా నేను తప్పు చేశానని చెప్పడు. ఈరోజు ఇంత పెద్ద మనకి లా ఉంది, న్యాయస్థానాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, సుప్రీంకోర్టు ఉంది, హైకోర్టు ఉన్నాయి, కింద కోర్టులు ఉన్నాయి. ఎన్ని కోర్టులు చేసి ఒక మనిషి తప్పు చేయకుండా ఊరికే వాళ్ళకి శిక్ష వేయాలంటే ఊరికే వేయరు. ఆయన ఏదో ఊరికే ప్రజలను మభ్యపెట్టేదానికోసం నేనే తప్పు చేయలేదే తప్పు చేయలేదని చెప్పని, నాకు వయసు అయిపోయింది డెబ్బై సంవత్సరాలు, డెబ్బై సంవత్సరాలు అంటే పుట్టినోళ్ళు తప్పు చేసినా తప్పే, న్యాయస్థానం శిక్షిస్తుంది. డెబ్బై సంవత్సరాలైనా వంద సంవత్సరాలైనా కానీ తప్పు తప్పే, న్యాయస్థానం ఎవరినైనా సరే ఖచ్చితంగా శిక్షిస్తుంది. దాంట్లో అయితే మాత్రం ఏమి మార్పు ఉండదు.
ఓకే సార్, ఫైనల్గా మళ్ళీ one seventy five target reach అవ్వడం కన్ఫర్మ్ అంటారు సార్.
హండ్రెడ్ పర్సెంట్ అమ్మా ఖచ్చితంగా.
హ్మ్.
ఎందుకంటే ఈరోజు చూస్తూ ఉన్నాం. ఒక చిన్న మాట చెప్తున్నాను, ఎవరైనా నేను అది చేస్తాను ఇది చేస్తాను, నేను అది చేశాను ఇది చేశాను అని చెప్పుకొని ప్రజల్లో పోతారు.
హ్మ్.
ఈరోజు ఏపీవై నీట్ జగనన్న అని చెప్పని ఒక నినాదంతో పోతున్నాడంటే ఆ ధైర్యం అనేది ముందు ఉండాల ఒక నాయకుడికి.
హ్మ్.
అంటే నేను ఏం చేశానో ప్రజలనే పోయి అడగండి అని చెప్తున్నారు. అంటే ప్రజలకి చేశారు కాబట్టి మనం ధైర్యంగా ప్రజల్లో పోతున్నాం,
హ్మ్.
ఈరోజు ప్రజల్లో పోతున్నాం. అట్లాగా ఎవరైనా కానీ నెల్లూరు నగరంలో తీసుకోండి, నెల్లూరు నగరంలో అనిల్ కుమార్ యాదవ్ ఉన్నారు, నిత్యం ప్రజల్లో ఉంటారు.
హ్మ్.
మేము గత పాతిక ముప్పై సంవత్సరాల రాజకీయాల్లో మేము ఉన్నాం.
హ్మ్.
ఈరోజు నెల్లూరు అభివృద్ధి అనే నగర అభివృద్ధి ఇంత సర్వవ్యంగా చూడలే. అదే అనిల్ కుమార్ యాదవ్ గారు మంత్రిగా కావచ్చు, ఎమ్మెల్యేగా కావచ్చు ఉన్న తర్వాత వందల కోట్లతో ఈరోజు నెల్లూరు నగర అభివృద్ధి జరుగుతూ ఉంది.
హ్మ్. ఓకే.
ముఖ్యంగా పెన్నా బ్రిడ్జి, ఇద్దరు ముఖ్య ముఖ్యమంత్రులు ముగ్గురు ముఖ్యమంత్రులు మారారు. ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత నెల్లూరు నగర శాసన అనిల్ కుమార్ యాదవ్ గారు అతను పూర్తి చేశాడు. అలాగే రెండో వంతెన ఫ్లైఓవర్, యాభై సంవత్సరాల నుంచి మైపాడు రోడ్డు, జనాలు చాలా ఇబ్బంది పడేవాళ్ళు.
హ్మ్.
ఈరోజు మైపాడు రోడ్డు, నెల్లూరు నగరంలో పార్కులు, రోడ్లు ఒకటి కాదు చెప్పుకుంటా పోతే
అసలు అభివృద్ధే లేదని అపోజిషన్ వాళ్ళేమో మరి.
అదే కదా రమ్మంటుండేది.
ఆ!
మా నగర శాసనం అనిల్ కుమార్ యాదవ్ గారు ఎప్పుడు కూడా చెప్తున్నారు, చర్చికి రాండి చర్చికి రాండి అని.
హ్మ్. ఆ!
చర్చికి రారు, ఊరికే అభివృద్ధి అని అడుగుతుంటారు.
ఆ!
చెప్పాం కదా, ఏదో బురద వెళ్ళాలనే ప్రయత్నం తప్ప ఈ తెలుగుదేశం ప్రభుత్వానికి అంతకన్నా ఏమీ లే.
హ్మ్.
గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉండేటప్పుడు అయితే జన్మభూమి కార్యక్రమం ఒకటి పెట్టేవాళ్ళు. ఆ కార్యక్రమం పెట్టి ఆడ జనాలను పోగేసుకొచ్చి వాళ్ళు ఏదో అర్జీలు తీసుకుపోయిస్తే అంత తూతు మనం చుట్టి బుట్టలో వేసేవాళ్ళు.
హ్మ్.
ఆ పచ్చ చొక్కా వేసుకునే వాళ్ళకి ఆ జన్మభూమి కమిటీ మెంబర్కి ఇచ్చారు. ఈరోజు ఆ పరిస్థితి కాదు.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి గారు సచివాలయ సంస్థ ఏర్పాటు చేసిన తర్వాత అర్హులైన ఎవరికైనా సరే దానికి క్యాస్ట్ లేదు, లేదు ఇంకోటి లేదు, ఇంకోటి లేదు. వాళ్ళు ఎవరు TDP నా, తెలుగుదేశమా, వైసీపీనా, Congress ఆ, కమ్యూనిస్టా ఏమీ లేదు.
హ్మ్.
అర్హులైన వాళ్ళకి ఎవడైనా సరే వారికి ఈరోజు పథకం ఇచ్చే విధంగా ఈరోజు మన సచివాలయ సంస్థలు పనిచేస్తూ ఉన్నారు. ఇంకంతకన్నా నిదర్శనం.